ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri పట్టణంలోని పింజల వీరయ్య కళ్యాణ మండపంలో న్యాయవాదులతో ఆత్మీయ సమావేశంను వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి నిర్వహించారు.
వైసీపీ పాలన రాగానే న్యాయవాదుల సమస్యలను పరిష్కరించే దిశగా చర్యలు తీసుకుంటానని వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి అన్నారు.
ఈ కార్యక్రమంలో వెంకటగిరి బార్ అసోసియేషన్ న్యాయవాదులు ఉన్నారు.
జాగ్రత్తగా కాదు, ఒళ్ళు దగ్గర పెట్టుకోండి. ఎందుకంటే I remember same స్కూల్లో ఎవరు ఎక్కడి నుంచి వచ్చారు, ఎవరు ఏంటి, వెరీ రిచ్ పర్సన్స్ కి మెరిట్ స్టూడెంట్ అందరూ కలిసే ఉంటారు. కులాలు అసలు తెలిసేది కాదు, ఫెస్టివల్స్ లేవు, అంతా కలిసిమెలిసే ఉండేవారు. ఒక మ్యాచ్ జరిగినా కూడా పని కట్టుకుని దాన్ని ఫ్రెండ్లీ మ్యాచ్ అనేవారు. We not suppose to be fierce, aggressive. ఆ రోజు మనం చెప్పేది ఏంటంటే, ఇలాంటివన్నీ పట్టించుకోవద్దు, ఇగ్నోరెన్స్ is bliss అంటారు. మీరు ఒప్పుకుంటారా? Under law ignorance is no excuse. మీకేమో అంతే కదా. చూడండి మీరు ఎక్స్క్యూజ్ చేస్తారు. సో దాన్నే ఇంకా చాలా జాగ్రత్తగా ఉండాలి. అబద్ధాలు చెప్పడం అన్నారు. మరి అదే ఫైనల్గా మా అండర్స్టాండింగ్ ఏంటంటే, పక్కన వాళ్ళు చెప్తారు, నేను తలాడిస్తాను. కానీ తప్పుగా అనుకోదు, కానీ నేర్చుకోవాలంటే ఈ సమూహం బెస్ట్ ప్లేస్. రిప్రజెంట్ చేసేవాళ్ళని కూడా ఎవరో లాయరు రిప్రజెంట్ చేస్తారు. దానికి ఇంకా అడిగినా ఎట్లా చేస్తారా, డెత్ ఉంది, వచ్చాడు, చేస్తారు. ఏం లేదు my lord, నేను ఖర్చు పట్టుకున్నాను, నేను వచ్చి లాయర్ చేస్తారు. అడిగింది ఒకటే కోరిక. దానిలో నాకు నచ్చిన పాయింట్ ఏంటంటే, అమ్మగారు ఉన్నప్పుడు రిప్రజెంటేషన్ ఇచ్చారు. ఆమె చాలా మంది తెలియదు, కొంచెం బియాండ్ పోతే ఆయన దగ్గరికి వెళ్ళిపోతుంది. అందుకని ఆయన దగ్గర పోయి వెంటనే రామ్ గోపాల్ గారికి చెప్తే ఫైల్ మూవ్ అయింది. కానీ 15 ఇయర్స్ గ్యాప్ వచ్చింది వెంకటగిరికి. ఈ 15 ఇయర్స్ గ్యాప్ అనేది అన్ని రంగాల్లోనూ గ్యాప్ వచ్చింది.
అభివృద్ధిలో కానీ ముందు అడుగులో కానీ, అంటే ఎదుటోళ్ళని కించపరచడం కాదు కానీ, వాళ్ళు తక్కువ చేయడం కాదు కానీ, దేనికైనా ఒక విజన్ ఉండాలి. నాకు తెలియదు, బిల్డింగ్ కూడా అమ్మగారి టైంలో శాంక్షన్ అయింది, ఎవరినైనా పట్టుకొని శాంక్షన్ చేయించారు. అప్పుడు కట్టడం మాకు ఒక కోర్టు ఉంది, ఒక కోర్టు చాలు, దానికి ఇంతే అవుతుంది అంటే కాదు, నేను చెప్తున్నట్టు 3 కోట్లు సరిపడే బిల్డింగ్ కట్టారు. That is the vision. మళ్ళీ అక్కడ కట్టాలంటే అప్పుడు ఇచ్చిన 15 కోట్లు కాదు, 5 కోట్లు, 6 కోట్లు, ఇప్పుడు అదే ఒక 20 కోట్లు అవుతుంది. So that is the vision. అదనపు కోర్టు అనేది I think that's technical issue. తప్పకుండా మాట్లాడతా, గవర్నమెంట్తో మాట్లాడతాను. నేను కూడా కొన్ని కొన్ని విన్నా, 3,300 కేసెస్ అన్నారు కానీ, but it's not a lakh beyond 5 years 4 years ఏదో రూల్ పెట్టారు కొత్తగా. మంచిదే, ఒక కోర్టు వచ్చిందంటే కొంచెం ఎక్కువ మంది లాయర్లు ఉంటారు. నిన్న భాస్కర్ రెడ్డి చెప్తా ఉన్నాను, బాలేపల్లి పోయినప్పుడు 25,000 జనాభా ఇప్పుడు 60,000 70,000 పెరిగింది. నేదురుమల్లి వాళ్ళ ఫ్యూచర్ విజన్, దానివల్ల చాయ్ బంకులు నడుస్తూ ఉన్నాయి, ఏ కట్టింగ్ నడుస్తుంది, అన్ని రకాల వ్యాపారాలు నడుస్తున్నాయి. బట్ దాంతోపాటు సౌకర్యాలు కూడా కల్పించారు. సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ అనేది ఆ నీళ్ళు అనేది లేకపోతే అసలు ఎవరు కూడా రాలేదు. నేను కూడా కొన్ని ప్రయత్నాలు చేశాను. నగరవనం అనేది 100 కాదు 110 ఎకరాలు, 10 ఎకరాలు కూడా ఎక్కువే. 110 ఎకరాల్లో ఎందుకు వచ్చింది ఆ సబ్జెక్ట్ అంటే, ఆ ఏరియా అసలు ఫారెస్ట్ ఏరియా. జనార్దన్ రెడ్డి గారు దాన్ని తీసుకొని 1.5 times land వేరేగా ఇచ్చి, మీకు అందరూ తెలుసుంటుంది, నేను కొత్తగా చెప్తాను, ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ సెక్రటరీ మధుసూదన్ రెడ్డి అని బాగా తెలిసిన ఆయన. ఆయనతో మాట్లాడితే ఒకటే చెప్పాడు, ఇవన్నీ మీ నాయన టైంలో అయింది, ఇప్పుడు అవన్నీ కుదరవు, ల్యాండ్ ఇవ్వడం నేను 2 టైమ్స్ ఇస్తాను, నేను 1.5 టైమ్స్, నేను 2 టైమ్స్ ఇస్తానన్నా కూడా కుదరదు. Then we sat down, ఆలోచించాను ఏం చేయవచ్చు, ఎందుకంటే ఖాళీగా ఉండి రోడ్డు పక్కన ఉంటే అది నువ్వు కూడా ప్రొటెక్ట్ చేయలేదు, అది కబ్జాకు గురవుతుంది. ఏ విధంగా చేయొచ్చు అంటే అప్పుడు చూస్తున్నాను, నెల్లూరులో చూశాను, అలిపిరి దగ్గర చూశాను, నగరవనం పెట్టచ్చు కదా అని అంటే yes you can go ahead అంటే దానికి 110 acres. So that definitely will be tourist attraction in future. అంత ల్యాండ్తో అంత డెవలప్ అయిన పార్క్ రాదు. Take time, right trees, medicinal plants పిల్లలకి.
ఇదంతా డెఫినెట్గా ఒక విజన్తో చేసేది. దాంట్లో భాగంగా ఏం చేయబోతున్నాం, ఎలా చేయబోతున్నాం అని యాక్చువల్లీ ఎల్లుండి రోడ్ మ్యాప్ ఒకటి ఆవిష్కరించబోతున్నాం. సో దానిలో నియోజకవర్గాన్ని మొత్తానికి plus town. So I don't if I should reveal one or two points for Venkatagiri. అంటే మనం ఎప్పుడు కూడా ముందర ఆలోచించాలి. ఈరోజు రద్దీ అయిన తర్వాత అరే బ్రిడ్జ్ చేయాలా అనే దానికన్నా ఫ్యూచర్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు ఇది అవసరం అంటారు, అది పట్టుబట్టి సాధిస్తే ఆ టైంకి అది అవసరం ఉంటుంది. Town will grow organic. That is the vision which I propose. మీకు ల్యాండ్ అనేది I don't that particular land, మీరు చెప్పిన ల్యాండ్ చాలా మంది కళ్ళు దాని మీద పడినాయి, 3-4 సార్లు ఇష్యూస్ అయినాయి. ఒకటే ప్లస్ పాయింట్ మీకు ఏదంటే ప్రజలు చెప్పినట్టు ఇంకెవరైనా వచ్చినా కూడా దాన్ని మెలికలు పెట్టి వాళ్ళకి కనపడా చేస్తారు. అదే వస్తే మాకు లేకపోతే ఎవరు లేదు లీగల్ వస్తుంది. కాబట్టి తప్పకుండా మీరు అడిగిన ఇళ్ల స్థలాలు ఫైల్ ఆల్రెడీ మూవ్ అయింది కాబట్టి, బట్ నాకు తెలిసి it's defunct file, will move it, ఫ్రెష్గా మూవ్ చేసి మీకోసం అది అమలయ్యేలాగానే నా శాయశక్తుల. ఎందుకంటే మళ్ళీ ఇందాక అంతర్లీనంగా ఒక మా పదం చెప్పారు, ఎవరు చెప్పారు గుర్తులేదు కానీ 14లో ఒక ఆయన హామీ ఇచ్చాడు, చేయలేదు. 19లో ఒక ఆయన హామీ ఇచ్చాడు, చేయలేదు. అంతర్లీనంగా ఏంటి, చేయకపోతే మళ్ళా నెక్స్ట్ మళ్ళీ మనం కలవము. మీ భాష కొంచెం కొంచెం నేర్చుకుని ఉండండి. అందుకని తప్పకుండా చేస్తాను, 100% మాటిస్తున్నాను. ఎందుకంటే సొసైటీగా ఫామ్ అయ్యి ఒక పద్ధతిగా చేసినప్పుడు it becomes easy for me to work on. So definitely I do my best and deliver. మీ అందరి ఓట్లు, మీ కుటుంబ సభ్యుల ఓట్లు. రాంప్రసాద్ ఒకటి చెప్పాడు, బెదిరించు, భయపెట్టు, నీకు క్లయింట్స్ ఉంటారు. ప్రసాద్ కూడా ఉన్నారు. ఇక్కడ నువ్వు ఒక సైడ్ చెప్పావు, అటు సైడ్ ఫైట్ చేసేది కూడా మళ్ళా ఆయన రెండో సైడ్ ఒకనే చెప్పారు.
So I request all of you to help me in this election. మీ ఓట్లు, మీకు తెలిసిన వారి ఓట్లు ఫ్యాన్ గుర్తు మీద వేయండి. మీ ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలిపించి, let us improve this town and work together for a better Venkatagiri. Thank you.
Venkatagiri నమ్ముకుని ఉన్న డాక్టర్లు పెద్దగా సంపాదించలేకపోతున్నారు, అంటే పట్టణాల్లో ఉన్నంత సంపాదించలేకపోతున్నారు. మీరు కూడా లాయర్లు కూడా ఎవరైతే వెంకటగిరి నమ్ముకొని ఉన్నారు, వెంకటగిరిలో ఉన్నారు, మీకు ఖచ్చితంగా ఏదో తిరుపతిలోనూ నెల్లూరులోనూ ప్రాక్టీస్ చేసే లాయర్ కంటే మీరేం తక్కువ కాదు సబ్జెక్ట్ వైజ్. కానీ ఫీజులు చూసుకుంటే వాళ్ళకు వచ్చినట్టు పదో వంతు కూడా రావు. నాకు తెలుసు అది మనది పేద ప్రాంతం, వెనకబడిన ప్రాంతం, ప్రజలు కూడా ఇచ్చుకోలేరు. నేను ప్రజలు కూడా మీ క్లయింట్స్ కూడా నేను తప్పుపట్టడం వల్ల ఇచ్చుకోలేని పరిస్థితి. దానివల్ల మీకు మీ అవసరం వాళ్ళకు ఉంది, కానీ వాళ్ళు అవసరానికి తగిన న్యాయం వాళ్ళు చేయలేరు. దాన్ని మీరు కూడా అర్థం చేసుకొని ఇంతకాలం వెంకటగిరిలో ఈ వృత్తిని మీరు కొనసాగిస్తున్నారని మీ అందరికీ నమస్కరిస్తున్నాను. ఉన్న ఓట్లు వదులుకోకుండా మీ ప్రజల్ని మీరు చేసే సేవ ప్రొఫెషన్ అన్ను నేను ప్రొఫెషనల్ ట్యాక్స్ కూడా మీకు ఉండకూడదు, జిఎస్టీ కూడా ఉండకూడదు వెంకటగిరిలో ఉండే వాళ్ళకి. ఎందుకంటే మీరు చేసే సేవ మీకు వచ్చేటువంటి ఫీజు. ఒక ఇంట్లో ఇబ్బంది వస్తే మొదటి ఇబ్బంది ఆరోగ్యపరంగా ఉంటుంది, డాక్టర్లు నమ్ముకుంటారు. రెండో ఇబ్బంది చట్టపరంగా ఏదైనా వస్తుంది, పొలం గొడవ, ఇంకో గొడవ, ఇంటి పక్కన ఒక గొడవ, ఇంటికి ఇంకో గొడవ, అప్పుడు లాయర్లు నమ్ముకుంటారు. ఎట్టా మిమ్మల్ని నమ్మినప్పుడు నెవర్ లైట్ లాయర్ అంటారు. కాబట్టి ఒక మనసు విప్పి ప్రతి వ్యక్తి మాట్లాడేది డాక్టర్తో లాయర్తో. ఇక్కడ నాయకులుగా కూడా రామ్ కుమార్ రెడ్డి గారు కూడా మీరు మనసు విప్పి మాట్లాడతారు. ఆయన మీ అందరూ చెప్పినట్టు నోట్ చేసుకున్నారు, ఖచ్చితంగా చేసుకుంటూ పోతా ఉన్నారు. మీరు లాయర్లు మాట్లాడాలంటే రాజా కొంచెం సంకటమైన విషయం, ఒక్కొక్కటి మీరు మాట్లాడించాలంటే, ఎందుకంటే ప్రతి లాయర్ మాకంటే బాగా మాట్లాడగలుగుతారు. ఎందుకంటే మీరు రోజు కోర్టులో చేసే పని అదే. మాట్లాడమే బ్రహ్మాండంగా ఆర్గ్యూ చేయగలుగుతారు. మీరు కానీ లీగల్ పాయింట్ చేస్తే మేము ఆ సమాధానం కూడా చెప్పలేము. లాయర్ మీరు చేసే పని అదే. నాకు తెలిసింది నేను ఒకటి చెప్పాలనుకుంటున్నా. ఈరోజు మన అభ్యర్థిగా రామ్ కుమార్ రెడ్డి గారు వచ్చారు. ఒక్కసారి అందరూ చూడండి, మీరు కూడా నలుగురు మీరు చెప్తే నలుగురు వినగలుగుతారు, అర్థం చేసుకోగలుగుతారు. ఆయన ఒక చదువుకున్న వ్యక్తి, ఒక విజన్ ఉన్న వ్యక్తి, ఒక మంచి కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి. ఇటువంటి వ్యక్తి శాసనసభ్యుడైతే మీరే చెప్పారు ఆయన ఎప్పుడు అబద్ధం చెప్పడని. ఇటువంటి వ్యక్తి శాసనసభ్యుడైతే మన వెంకటగిరి భవిష్యత్తుకి ఎంత తోడ్పాటుగా ఉంటుందో ఒకసారి మీరందరూ దయచేసి ఆలోచించండి. మీ పోటీ విద్యావంతులు, మేధావులు ఆలోచించి ఆ మంచి ఆలోచనలు ప్రజల్లోకి తీసుకొని వెళ్ళగలిగితేనే ఆ ప్రాంతానికి మేలు జరగదు. వెంకటగిరికి మేలు జరగాలంటే మీ పోటీ మేధావులుగా ఆలోచించి వాస్తవాలు గ్రహించి మీరు ప్రజలకు చెప్పాలి. ఒక పార్టీ నుంచి మేము వచ్చి చెప్పేదానికంటే మీరు మేధావులుగా మీరు చెప్పేదానికి విలువ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే చాలా కొంతమంది పార్టీలో ఉండొచ్చు, చాలా మంది తటస్థంగా ఉంటారు లాయర్లు అనేవాళ్ళు. మరి మీరు ఆలోచించండి, నిలబడిన అభ్యర్థులు చూడండి, ఎవరిని విమర్శించాల్సిన అవసరం లేదు. మీరు ఎవరిని ఏమి విమర్శించిన అవసరం లేదు. ఎవరు మేలో చూడండి. ఒక చదువుకున్న వ్యక్తి, ఒక సంస్థ నడుపుతున్న వ్యక్తి, అభివృద్ధి పైన పూర్తి అవగాహన ఉన్న వ్యక్తి, అటువంటి వ్యక్తి ఈ ప్రాంతంతో వాళ్ళ కుటుంబానికి 30 సంవత్సరాల మీద సంబంధాలు ఉన్నాయి. కాబట్టి వారు వెంకటగిరి ప్రజలు పార్టీ అవగాహన ఉంది. రామ్ కుమార్ రెడ్డి గారికి పూర్తి అవగాహన ఉంది. ఒక్క అవకాశం ఆయనకి ఇవ్వండి. ఆయన చేసిన అభివృద్ధి, ఆయన చేసే చేయబోయే అభివృద్ధి చూడండి. చూసిన తర్వాత ఈసారి ఎన్నికల్లో మనం కలుసుకొని ఇదే విధంగా ఆత్మీయ సమావేశం పెట్టుకొని, ఎన్నికలు కాకపోయినా ఒక ఆత్మీయ సమావేశం పెట్టుకొని దీని గురించి చర్చిస్తాం. కాబట్టి నా ప్రార్థన ఒకటే, మీరందరూ వాస్తవాలు గ్రహించి మీ క్లయింట్స్ని 2 ఓట్లు ఫ్యాన్, ఒకటి గురుమూర్తి గారికి, తొలి ఓటు గురుమూర్తి గారికి చెప్పి రెండోది రామ్ కుమార్ రెడ్డి గారికి శాసనసభకు పంపించేదానికి మీరందరూ పెద్ద మనసు చేసుకొని సహాయం సహకరిస్తారని ఆశిస్తూ సెలవు.
కాబట్టి మన సమస్యలు ఏకరువు పెట్టే సమస్య సందర్భం అయితే ఇది కాదని నేను భావిస్తున్నాను. ఏ నియోజకవర్గానికైనా విలువలు కలిగిన వ్యక్తి ఉన్నప్పుడు మాత్రమే నియోజకవర్గం అభివృద్ధి చెందుతుంది. దానికి గతంలో పేజీలు పేజీలుగా రాయొచ్చు. కానీ ఎప్పుడైనా కానీ మన అభివృద్ధి కావాలంటే ఒక విలువలు కలిగిన వ్యక్తి వల్ల మాత్రమే అవుతుంది. రెండోది, ఆ కుటుంబం అంతా కూడా వెంకటగిరి వాస్తవులుగానే 25 ఏళ్ల పైగా ఇక్కడే ఉన్నారు. కాబట్టి మనం వెంకటగిరి వాస్తవులుగానే వారిని ఆదరించాల్సిన అవసరం అయితే వ్యక్తిగతంగా కానీ పార్టీల వల్ల అభివృద్ధి జరగదు.
అభ్యర్థికి తన నియోజకవర్గం పట్ల అవగాహన ఉంది, చేయాలని ఒక తలంపు ఉంది. కాబట్టి సరైన వ్యక్తిని మన నియోజకవర్గ అభివృద్ధి చెందుతుంది. కాబట్టి రామ్ కుమార్ రెడ్డి గారికి నా చిన్న అభ్యర్థన ఏంటంటే, మీ వంటి వ్యక్తులు సమాజానికి అవసరం కాబట్టి మీ అభ్యర్థిత్వాన్ని మేము ఆమోదిస్తున్నాము, మీకు మద్దతు తెలియజేస్తున్నాము. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు.